హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చెగోడీలు. మనం స్వీట్ షాప్లో తినే చెగోడీల టేస్ట్ ఇంట్లో చేసుకుంటే రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం ఇంట్లో చేసుకునే బియ్యం పిండితో అయితే ఇంత టేస్టీగా అయితే రావండి. ఒకసారి మైదా పిండితో ట్రై చేయండి, అచ్చం స్వీట్ షాప్లో దొరికే చెగోడీలు లాగానే ఉంటాయి టేస్ట్ అయితే. దీనికోసం ఒక కప్పు మైదా, కొంచెం కారం, పసుపు, సాల్ట్, వామ, బటర్ లేదా నెయ్యి, మీ ఇంట్లో ఏది ఉంటే అదైతే యాడ్ చేసుకోండి. ఏ కప్లో అయితే మైదా వేసుకున్నామో అదే కప్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అందుకోసం ఈ మైదాని వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. బౌల్ హీట్ అయ్యాక మనం మైదా కొలుచుకున్న కప్తో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ను కొంచెం మరిగించుకోవాలి. ఇలా కొంచెం మరిగాక దీంట్లో కారం, పసుపు, సాల్ట్, వామ, బటర్ వేసి కొంచెం సేపు అయితే మరగనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం పక్కన పెట్టుకున్న మైదా పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పిండిని మరొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తడి క్లాత్తో ఇలా ముద్దలా చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే ముద్దలా చేసుకోవాలి, చల్లగా అయితే ముద్ద అనేది రాదండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే లోపల అంత గుల్లగా వస్తాయండి చెగోడీలు అయితే. మీ దగ్గర మురుకుల గొట్టం ఉంటే త్రీ హోల్స్ దాంతో అయితే చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను నార్మల్గా మీకు ఇలా చేసుకోవాలని చూపిస్తున్నాను అంతే. నేనైతే చేత్తోటే పాముకున్నానండి. వేలికైతే ఇలా చుట్టుకోవాలండి. ఇలా వేలికి చుట్టుకోవడం వల్ల ఒకే సైజులో వస్తాయండి చెగోడీలు అనేవి. ఈ విధంగా చెగోడీలన్నింటిని అయితే చేసుకోవాలండి. వీటిని కాల్చుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి అనేది బాగా హీట్ అయినాక ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయినాక మనం ముందుగా చేసుకొని పెట్టుకున్న చెగోడీలను అయితే ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి.
చెగోడీలు అనేవి ఇలా పైకి తేలి నురగ లేకుండా ఎప్పుడైతే వెళ్ళిపోతాయో అప్పుడు చెగోడీలు అనేవి బాగా కాలినట్టండి. ఈ విధంగా బాగా కాలాక మనం వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మిగిలిన చెగోడీలను కూడా ఇలాగే కాల్చుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చెగోడీలు అయితే రెడీ అయిపోయాయి. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you guys.